అందరికీ నమస్కారం. జగన్ కి మానసిక రోగం వల్ల పార్టీ దుస్థితి కారణం. ఈ టైటిల్ ఎందుకు పెట్టాననేది ఈ వీడియో మొత్తం చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక్కసారి ఎన్నికల్లో ఓడిపోతే వైసీపీకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయినా పోరాడుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలు జంపింగ్ చేసినా మిగతా వాళ్ళను కాపాడుకొని ఫీల్డ్లోకి వెళ్తోంది. కానీ వైసీపీలో ఒక్కరంటే ఒక్కరు కూడా బయటకు కనిపించడం లేదు. రోజా చెన్నై నుంచి మాట్లాడుతున్నారు, బొత్స సత్యనారాయణ విశాఖ నుంచి మాట్లాడుతున్నారు. కానీ ఏం మాట్లాడుతున్నారో యా- ఆయనకే అర్థం కాదు. అసలు వైసీపీ నెత్తి మీద గుడ్డ వేసేసిన సజ్జల అసలు మీడియా ముందుకు రావడం లేదు. అజ్ఞాతంలో ఉన్న నేతలు ఎవరినో లెక్కించడం కన్నా లేని వాళ్ళను లెక్కించడం సులువు. ఇలాంటి పరిస్థితి ఎదురు ఎందుకు వచ్చింది? అధికారం ఉందని మూడు దశాబ్దాలు సీఎంను అని గాల్లో మేడలు కట్టేసుకుని చేసిన అరాచకాల వల్లనే ఈ సమస్య వచ్చింది. జగన్ రెడ్డికి మానసిక సమస్యలు ఉన్నాయి. తన రాజకీయ ప్రత్యర్థులు బతకూడదని ఆయన అనుకుంటారు. తనకు వచ్చిన ప్రతి సమస్యకు రాజకీయ ప్రత్యర్థులే కారణం అనుకుంటారు. అందుకే వారిపై కసి తీర్చుకోవాలనుకుంటారు. ఆధారాలేని కేసుల్లో అచ్చెన్న సహా ఎంతో మందిని అరెస్ట్ చేశారు. చంద్రబాబును టార్చర్ చేశారు. మామూలుగా రాజకీయ నేత ఎవరు ఎలాంటి ప్రయత్నం చేయరు. కానీ అధికారం చేతిలో ఉందని ఆయన చేయని అరాచకం లేదు. ఆయన వికృత మనస్తత్వాన్ని సాటిస్ఫై చేసి పదవుల్ని పొందడానికి నేతలు చేసిన ప్రయత్నాలతో వారంతా బుక్ అయ్యారు. ఇక దోపిడీలు చేసిన వారి సంగతి చెప్పాల్సిన పని లేదు. జగన్ రెడ్డి మామూలుగా పరిపాలించి ఉంటే ఆయన కానీ ఆయన పార్టీ నేతలు కానీ రోడ్లపైకి వచ్చే అవకాశం ఉండేది. కానీ ఆయన చేసిన నిర్వాకాలు, మానసిక వికృతాన్ని సంతృప్తి పరుచుకునే చర్యలకు అధికారాన్ని వాడడం వల్ల ఇప్పుడు అధికారం పోయాక గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. రాజకీయాల్లో ఉండడానికి అనర్హమైన వ్యక్తి అని జగన్ను అందరూ అనడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పవచ్చు. చూశారు కదా, ఈ విధంగా అయితే ఆ టైటిల్ పెట్టడం జరిగింది. ఆ టైటిల్ కూడా ఒక ఈనాడు వార్తాపత్రికలో అయితే పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసి అయితే ఇది ఈ న్యూస్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ చూసారు, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.